Welcome to Top Nine News.
Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని త్యాగరాజ్ నగర్ కాలనీలో ఈరోజు అనగా ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో మొత్తం నూట నాలుగు మంది సిబ్బంది పాల్గొన్నారు. వీరిలో హిందూపురం డీఎస్పీ మహేష్, పెనుగొండ డీఎస్పీ నర్సింగప్ప, ఆరు మంది సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, ముప్పై మంది ఏఎస్ఐలు అండ్ హెడ్ కానిస్టేబుళ్లు, నలభై ఐదు మంది పోలీస్ కానిస్టేబుళ్లు మరియు హోంగార్డులు, పది మంది మహిళా పోలీస్ సిబ్బంది, ఐదు మంది స్పెషల్ పార్టీ సిబ్బంది ఉన్నారు. ఆపరేషన్ను నాలుగు విభాగాలుగా విభజించి నిర్వహించారు. సెర్చ్ టీమ్స్ కాలనీలో గృహాల వారీగా తనిఖీలు చేయడం, కట్ ఆఫ్ పాయింట్ అనుమానితులు ప్రాంతం నుంచి తప్పించుకోకుండా నిరోధం చేయడం, ట్రాఫిక్ సైరన్ బైకులతో పహారా బృందాలు, పికప్ పార్టీస్ వాహనాలతో తక్షణ చర్య కోసం సిద్ధంగా ఉండడం. ఆపరేషన్ సమయంలో డ్రోన్లు, బాడీ వార్న్ కెమెరాలు, వీడియో కెమెరాలు, ఫింగర్ ప్రింట్ డివైస్లు, బెల్ హెడ్లైట్స్, ట్రాఫిక్ బైకులు వంటి పరికరాలు ఉపయోగించబడ్డాయి. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో సామాజిక వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, అనుమానాస్పదాలు, చట్ట విరుద్ధ వస్తువులు మరియు ఆయుధాల కోసం గృహాల వారీగా సమగ్రంగా తనిఖీలు నిర్వహించగా రికార్డ్ లేని డెబ్బై ఏడు బైక్స్, ఏడు ఆటోలను సీజ్ చేసి చట్టపరంగా యాక్షన్ తీసుకొనబడును. శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు స్వయంగా ఈ ఆపరేషన్ను పర్యవేక్షించి ప్రజల్లో భద్రతాభావం కల్పించడానికి, నేరాలను అరికట్టడానికి ఇలాంటి చర్యలు కొనసాగుతాయని తెలిపారు. Top double nine news, Hindupuram.
వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, సైకాలజీ ఎలా ఉంది, ఫ్యామిలీ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, వాళ్ళు విజిట్ విజిట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు డెబ్బై సెవెంటీ సెవెన్ బైక్స్ తో పాటు ఒక సెవెన్ త్రీ వీలర్స్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది.